Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ప్రియదైవజన్మ, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయం ప్రభు ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ రండి, ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. నూట ఇరవై ఐదవ కీర్తన చదువుకుందాం. మొదటి రెండు చరణాల్లో, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. యెరూషలేము చుట్టూను పర్వతముల చుట్టూను యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూను ఉండును. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలయ. చదవబడిన వాక్యాన్ని నిలిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని మీ స్వరం వినిపించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో, ఎవరైతే దేవుని మీద ఆనుకుంటారో, ఎవరైతే దేవునికి తన హృదయాన్ని పూర్తిగా దేవునికి సమర్పిస్తారో, ఏసే నా సర్వము, ఏసే నా సమస్తము, ఏసుతోనే నా జీవితము, ఏసు లేకపోతే నాకేం లేదు అని ఎవరైతే మరి బలమైన నిర్ణయం తీసుకుంటారో వారికి దేవుడు చేసే కార్యాలు ఏంటో తెలుసా? అద్భుత కార్యాలు. ఎంత అద్భుతం అంటే సీయోను కొండవలె కదలకుండా నిత్యము నిలుస్తారు. నిత్యము అంటే ఇహలోకంలోను పరలోకంలోను. ఇహలోకంలో కొన్ని సంవత్సరాలు జీవిస్తే పరలోకంలో యుగయుగాలు జీవిస్తారు. అంతగా దేవుని యొక్క కాపుదల, భద్రత వారి చుట్టూ ఉంటుంది అని ఇక్కడ కీర్తనకారుడు సాక్ష్యమిస్తున్నాడు. యాత్ర కీర్తన. ఈ యాత్ర కీర్తనలు మరి నూట ఇరవై రెండో కీర్తన దావీదు కీర్తనను రాశారు. నూట ఇరవై మూడో కీర్తన పేరు రాయలేదు. అలాగే నూట ఇరవై నాలుగో కీర్తన దావీదు కీర్తన అని రాశారు. అలాగే నూట ఇరవై ఐదో కీర్తన యాత్ర కీర్తన. యాత్రలు యాత్ర చేస్తున్నటువంటి యాత్ర కీర్తనకారుడు ఇస్తున్న సాక్ష్యం ఏమిటయ్యా అంటే, యెహోవా యందు నమ్మిక ఉంచువారు. ఎవరు యందు? యెహోవా యందు నమ్మిక ఉంచువారు, యెహోవా మీద ఆశ పెట్టుకునే వారికి జరిగే మేలు, జరిగే ఆశీర్వాదము, జరిగే కార్యాలు, జరిగే సమస్త దీవెనలు ఎటువంటి అంటే, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉందరు. కదలకుండా, బెదరకుండా, అటు ఇటు తొనకుండా నిత్యము నిలిచే ఒక కొండ, అది సీయోను కొండ. ఆ సీయోను కొండే దేవుని యెరూషలేము మందిరము.
సీయోను కొండవలె ఉందురు అంటూ కింద రెండో చరణంలో యెరూషలేము చుట్టూను పర్వతముల చుట్టూను యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూను ఉండును. చూసారా? దేవుని మందిరం చుట్టూ, దేవుని మందిరంలోకి వచ్చే తన ప్రజల చుట్టూ, దేవుని మందిరాన్ని ఆశ్రయించే తన రక్తములో కడగబడిన వారి చుట్టూ, తన సొత్తుగా మార్చబడిన వారి చుట్టూ ఇది మొదలుకొని, ఏది మొదలుకొని అంటే దేవుని యందు నమ్మిక ఉంచడం మొదలుకొని, దేవునితో నడవటం ప్రారంభించింది మొదలుకొని, దేవునికి తన మనసిచ్చింది మొదలుకొని, దేవుడు చేస్తాడని దేవుని మీద ఆశ పెట్టుకొని ఎదురు చూస్తూ దేవుని కార్యాలు జరిగించమని అడిగింది మొదలుకొని ఖచ్చితంగా దేవుడు తన అద్భుతమైన కార్యాలు జరిగిస్తాడని దేవుడు సాక్ష్యం ఇస్తున్నటువంటి మాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకా కిందకు వస్తే ఏమంటాడంటే, నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనులు రాజదండము నీతిమంతుల స్వాస్థ్యం మీద నుండదు. చూసారా? నీతిమంతులు ఎవరంటే యేసు రక్తములో కడగబడిన వారు. యేసుప్రభు నీతిమంతుడు. ఆ నీతిమంతుడి రక్తములో ఎవరైతే కడగబడి రక్షణ పొంది తన బిడ్డలుగా స్వాస్థ్యముగా ఉంటారో వారు నీతిమంతులు. ఆ నీతిమంతులు నీతిమంతులు పాపము చేయటానికి చేతులు చాపకుండునట్లు, పాపం చేయటానికి నీతిమంతులు చేతులు చాపడానికి వీలు లేకుండా ఉన్నట్లు, భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యం మీద నుండదు. ఉండకుండా చేసి ఏం చేస్తాడంటే దాని నుండి తప్పించి ఆయన ఏం చేస్తాడంటే వారిని కాపాడటానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి నాలుగో చరణంలో యెహోవా మంచి వారికి మేలు చేయును, యథార్థ హృదయులకు మేలు చేయును, తన వంకరి త్రోవలకు తొలగిపోవు వారిని పాపము చేయవారితో కూడా యెహోవా కొనిపోవును. ఇజ్రాయేల్ మీద సమాధానముండునుగాక. దేవుని మాట వినకుండా, దేవుని వైపు చూడకుండా వెళ్ళిపోయే వారి చుట్టూ పాపం చేయవారితో పోలిస్తాడంట. యథార్థంగా దేవుని మీద ఆధారపడి దేవునితో ఉండేవారికి కదలక నిత్యం నిలుచు సీయోను కొండ వలె ఉంచుతాడు. కాబట్టి తన పిల్లలైన వారు దేవుని మీద ఆధారపడి దేవునితో అంటగట్టబడి దేవుని మీద ఆశ పెట్టుకొని ప్రయాణం చేస్తే దేవుడు దీవిస్తాడు అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. యెహోవా యందు నమ్మిక ఉంచువారు యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉందురు. యెరూషలేము చుట్టూను పర్వతముల చుట్టూను యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. నిత్యము తన ప్రజలు, తన స్వాస్థ్యము చుట్టూ ఆయన భద్రత కాపుదల ఉంచుతాడు అని ఇక్కడ కీర్తనకారుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ఈరోజు నీతో నాతో మాట్లాడిన ప్రతి మాట నీ జీవితంలో, నా జీవితం, మన జీవితంలో నెరవేర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. చేయవలసింది ఒకటే, మన మనస్సు ఆయన మీద ఆనుకొని, ఆయన మీద ఆశ పెట్టుకొని ముందుకెళ్తుంటే దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ తండ్రి, స్తోత్రాలు. విత్తబడిన వాక్యము ఫలింపచేసి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.